సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీ పరిధిలో గల ఇరవై ఐదవ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఏసీ కండిషన్ గుర్తు నుండి జోరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న సయ్యద్ బాబా తబస్సుం. ఈ సందర్భంగా బాబా మాట్లాడుతూ ఎన్నో పార్టీల వ్యక్తులు గతంలో తమ వార్డులో గెలిచినప్పటికీ ఇరవై ఐదవ వార్డు ప్రజలకు ఎటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి గానీ చేయలేదని, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నట్లుగా ఉందని వారు వాపోయారు. ఇప్పుడు పేదవారి పక్షాన పోరాడేందుకు సిద్ధమై ఇండిపెండెంట్ గా ఎన్నిక బరిలో పోటీ చేస్తున్న ఏసీ కండిషన్ గుర్తుపై వార్డు ప్రజలు అత్యధిక సైట్లలో ఓట్లు వేసి మెజారిటీతో తన నమ్మకాన్ని నిలబెట్టుకోబోతున్నారని వారి దృఢ నమ్మకాన్ని వ్యక్తపరిచారు.
తబస్సుం మా అమ్మగారు నిలబడుతున్నారు. మాకు కేటాయించిన గుర్తు ఏసీ గుర్తు. ఓకే, మీరందరు చూస్తున్నారు, ఈ ప్రజల ఆదరణ అభిమానంతోనే నేను ముందుకు నడుస్తున్నా. నాకు ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి జవాబు చెప్పడానికే వీళ్ళంతా న్యాయమంటున్నారు. సో అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు అందరూ వాళ్ళ ఆశీస్సులు ఉండబట్టే నేను ఈ రోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పెద్ద పెద్ద తలకాయల్ని ఢీకొడుతున్నా. ముప్పై ఐదు వార్డులలో ఈ ఇరవై ఐదో వార్డు ఘన విజయం సాధించి ముప్పై ఐదు వార్డులలో ఒక చరిత్ర తిరగరాస్తామని చెప్తున్నా నేను. సో కావున మా ఇంతమంది జనం వీళ్ళంతా ఇరవై ఐదో వార్డు ప్రజలు, నా అక్కలు, నా తమ్ముళ్ళు, నా చెల్లెలు, వీళ్ళ ప్రతి ఒక్కళ్ళైనా ఆశీస్సులు నాకున్నాయి. నన్ను ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా ఒకటే, ఈ ప్రభంజనాన్ని మీరు తట్టుకోలేరు. మీరు చూస్తారు, పదమూడో తారీఖు పదకొండో తారీఖు ఏసీ గుర్తుకి గుద్దుడే గుద్దుడు. పదమూడో తారీఖు ఏసీ గుర్తు ముప్పై ఐదు వార్డులలో ఘన విజయం, బంపర్ మెజార్టీతో గెలవబోతున్నామని చెప్తున్నా.
అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన అభ్యర్థి స్వతంత్ర అభ్యర్థి
సయ్యద్ బాబా తబుసం సయ్యద్ బాబా తబుసం గారు పోటీ చేస్తున్నారు. వీరి యొక్క ఎన్నికల గుర్తు A C air conditioner, ballot number నాలుగు. ఏసీ ఎయిర్ కండిషనర్ గుర్తుకే మన ఓటు.
ఏసీ ఎయిర్ కండిషనర్ గుర్తుపై మీ యొక్క పవిత్రమైన అమూల్యమైన ఓటుని అఖండ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాం. గుర్తు గుర్తుంచుకోండి, ఏసీ ఎయిర్.